ఈ పూజా సామాన్లకి అంతా కలిపి నాకు టోటల్ గా సెవెన్ థౌసండ్ అయింది. సెవెన్ థౌసండ్ ఈ సెవెన్ థౌసండ్ తగ్గట్టు సామాన్లు ఏమున్నాయో చూపిస్తాను చూడండి, షాక్ అవ్వద్దు. ఫస్ట్ వన్ వచ్చేసి బ్లౌజ్ పీసెస్. నేనైతే తొమ్మిది తీసుకున్నాను, అంటే తొమ్మిది మంది ముత్తైదువులకు పెడదామని. తర్వాత వచ్చేసి పసుపు కుంకుమ ప్యాకెట్స్, కథ చదువుకోవడానికి ఒక బుక్, అలాగే అమ్మవారి ఫోటో. ఈ ఫోటో ఉంది ఆల్రెడీ, బట్ కొంచెం అంటే దేవుడి మీద పైనుంచి కిందకి దింపడం ఎందుకని ఇది కింద పెట్టుకోవచ్చని ఇంకోటి తీసుకున్నాను. అలాగే గాజులు గాజులు మొత్తం నేను ఎనిమిది డజన్లు తీసుకున్నాను. మా అమ్మకి నాకు కలిపి మొత్తం ఇంకొక మూడు డజన్లు తీసుకున్నాను. అంటే తొమ్మిది తాంబూలాలకి ఒక్కొక్కరికి ఆరేసి గాజులు చొప్పున ఇద్దామని అన్ని తీసుకున్నాను. ఒకటి రెండు వేస్తే ఏం బాగుంటాయి చెప్పండి. తర్వాత ఇంకా ఇవి నైవేద్యాల కోసం అన్ని కూడా కొనుక్కున్నాను. ఇంట్లో ఉన్నవి ఏమీ వాడలేదు, అంటే వాడినవి పెట్టడం ఎందుకు అన్నట్టు. తర్వాత శారీస్ నాలుగు తీసుకున్నాను కదా. తర్వాత ఇంకా నెక్స్ట్ డే కూడా మార్కెట్కి వెళ్ళి పూజ సామాన్లు, నెయ్యి, స్వీట్స్, ఫ్రూట్స్ అన్ని కూడా తీసుకొచ్చుకున్నాను. పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, అరటిపళ్ళు. ఇవి సరిపోవు, అరటిపళ్ళు పువ్వులు సరిపోవు. అమ్మ నాన్న వచ్చే దారిలో తీసుకొని వస్తానన్నారు. అంటే తొమ్మిది మందికి మొత్తం ఇవ్వాలి కదా, అందుకని టోటల్ గా ముత్తైదువులు మా అమ్మతో కలిపి టెన్ మెంబర్స్ అవుతారు. అంటే నేను మా అమ్మకి ఎప్పుడు కూడా శారీ పెడతాను వైనింగ్ కింద, సో అది కౌంట్ రాదేమో మేబీ. ఇంకా పీట కూడా తీసుకున్నాను. దాని ప్రైస్ ఎంత ఉంటుంది అనేది కామెంట్ అయితే చేయండి మీరు. ఏడు వేలు ఈ సామాన్లకి.